సత్యసాయి జిల్లా కదిరిలో స్వయంభూగా ప్రహ్లాద సమేతంగా వెలిసిన సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. బ్రహ్మోత్సవాల్లో రథోత్సవం చాలా ప్రాముఖ్యమైనదిగా చెప్పుకుంటారు. దేశంలోనే మూడవ రథంగా ఈ క్షేత్రం విరాజిల్లుతుంది. రథోత్సవాన్ని తిలకించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులతో నిండిన కదిరి గోవింద నామస్మరణతో మార్మోగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు భద్రతా ఏర్పాట్లు చేశారు. సత్యసాయి జిల్లా కదిరిలో స్వయంభూగా ప్రహ్లాద సమేతంగా వెలిసిన సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. బ్రహ్మోత్సవాల్లో రథోత్సవం చాలా ప్రాముఖ్యమైనదిగా చెప్పుకుంటారు. దేశంలోనే మూడవ రథంగా ఈ క్షేత్రం విరాజిల్లుతుంది. రథోత్సవాన్ని తిలకించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులతో నిండిన కదిరి గోవింద నామస్మరణతో మారుమోగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు భద్రతా ఏర్పాట్లు చేశారు.